Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిస్తాం. నేను ఈ న్యూస్ పేపర్లోని ఉన్నటువంటి ఆర్టికల్స్ మీద వీడియోలు చేస్తూనే గ్రామర్ టాపిక్స్ కూడా నేను చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కటి బేసిక్ గ్రామర్ నుంచి మొదలుపెట్టి అన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. ఒకదాని తర్వాత ఒకటి మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తుండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. 3 Israelis killed at West Bank crossing as Gaza war continues. 3 Israelis అంటే ముగ్గురు ఇజ్రాయిలీలు. మనం ఇండియన్స్ అని ఎలా అంటామో ఇజ్రాయిల్లో నివసించే వాళ్ళని ఇజ్రాయిలీస్ అంటాం. ఇలా గుర్తుపెట్టుకోవాలి. 3 ముగ్గురు ఇజ్రాయిలీలు, కిల్డ్ మరణించారు అంటే ఇక్కడ వర్ కిల్డ్ అని ఉండాలి హెడ్లైన్ కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వలేదు, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. చూడండి, 3 ఇజ్రాయిలీస్ కిల్డ్ అని వాక్యం ఎక్కడైనా కనిపిస్తే దీని మీనింగ్ ఏంటంటే ముగ్గురు ఇజ్రాయిలీలు చంపారు అని ఉంటుంది. కానీ ఇది హెడ్లైన్స్ కాబట్టి ప్యాసివైజ్లో ఇవ్వరు, ఇది ప్యాసివైజ్లో ఉండాలి కానీ యాక్టివైజ్లో ఉంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తుండండి. ఎట్ వెస్ట్ బ్యాంక్ క్రాసింగ్ అంటే వెస్ట్ బ్యాంక్ క్రాసింగ్ వద్ద ముగ్గురు ఇజ్రాయిలీలు మరణించారు. యాజ్ గాజా వార్ కంటిన్యూస్ అంటే గాజా యుద్ధం కొనసాగుతుండగా. గాజా వార్ కంటిన్యూస్ అంటే కొనసాగుతుంది, యాజ్ అంటే కారణంగా, యాజ్ గాజా వార్ కంటిన్యూస్. చూడండి, వివరాల్లోకి వెళ్తే a truck driver shot dead 3 Israeli guards at a border crossing between the occupied West Bank and Jordan on Sunday before being eliminated, Israel's military said as it pounded Hamas targets in Gaza. చూడండి, ఏ ట్రక్ డ్రైవర్ అంటే ఒక truck driver, shot dead 3 Israeli guards అంటే ముగ్గురు ఇజ్రాయిలీ గార్డులను కాల్చి చంపాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్తాను చూడండి. A truck driver shot dead అంటే చంపాడు. A truck driver was షాట్ డెడ్ అంటే అతన్ని చంపారు. ఇది యాక్టివ్ వైజ్లో ఉంది. ప్యాసివ్ వైజ్లో ఉంటే వాజ్ షాట్ డెడ్ లేదా is shot dead లేదా హ్యాస్ బీన్ షాట్ డెడ్ అని ఉండాలి. ఇది యాక్టివ్ వైజ్లో ఉంది, ఇది వాజ్ అని ఉండకూడదు. A truck driver shot dead అంటే చంపాడు. త్రీ ఇజ్రాయలీ గార్డ్స్, ముగ్గురు ఇజ్రాయలీ గార్డులను కాల్చి చంపాడు. At a border crossing between the occupied West Bank and Jordan on Sunday. At a border crossing అంటే సరిహద్దు క్రాసింగ్ మధ్య, బిట్వీన్ అంటే మధ్య, క్రాసింగ్ బిట్వీన్ అంటే మధ్య, the occupied west bank అంటే ఆక్రమిత వెస్ట్ బ్యాంక్, అండ్ మరియు జోర్డాన్, ఆన్ సండే ఆదివారం నాడు. బిఫోర్ బీయింగ్ ఎలిమినేటెడ్ అంటే తొలగించడానికి ముందు. చూడండి, బిఫోర్ అంటే ముందు, బీయింగ్ ఎలిమినేటెడ్ అంటే తొలగించడానికి. ఇజ్రాయిల్స్ మిలిటరీ సెడ్, ఇజ్రాయిల్ సైన్యం చెప్పింది. As it pounded Hamas targets in Gaza, Israel సైన్యం గాజాలోని హమాస్ లక్ష్యాలను ఛేదించిన కారణంగా. యాజ్ అంటే కారణంగా, ఇది సబార్డినేట్ కంజంక్షన్ యాజ్ అనేది. It pounded అంటే ఛేదించింది, పౌండెడ్ అంటే ఛేదించింది, హమాస్ టార్గెట్స్ హమాస్ లక్ష్యాలను, ఇన్ గాజా గాజాలో. ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. అలాగే the rare attack at the Allenby bridge crossing comes amid soaring violence in the West Bank with major Israeli raids and attacks by Palestinians and against the backdrop of the Israeli Hamas Gaza war now in its 12th month. చూడండి, the rare attack అంటే అరుదైన దాడి, ఇక్కడ రేర్ అంటే అరుదైనటువంటి, at the Allenby bridge crossing అంటే అలెన్బీ బ్రిడ్జ్ క్రాసింగ్ వద్ద, ఎట్ అంటే ఇక్కడ వద్ద, ఇది preposition. The Allenby bridge crossing comes, Allenby bridge crossing అంటే అలెన్బీ బ్రిడ్జ్ క్రాసింగ్ వద్ద, comes amid soaring violence in the West Bank with major Israeli raids and attacks. చూడండి, రేర్ అటాక్ అంటే అరుదైన దాడి, కమ్స్ అంటే ఇక్కడ జరిగింది అని అర్థం చేసుకోవాలి, ఎమిడ్ మధ్య, సోరింగ్ వైలెన్స్ అంటే in the West Bank with major Israeli raids and attacks, west బ్యాంక్లో పెద్ద ఇజ్రాయెల్ దాడులు మరియు పాలస్తీనియన్ దాడులతో హింసాత్మకంగా పెరుగుతుంది. మేజర్ ఇజ్రాయలీ రైడ్స్ అంటే పెద్ద ఇజ్రాయలీ దాడులు, అండ్ మరియు అటాక్స్, అటాక్స్ అంటే దాడులు, బై పాలస్తీనియన్ అంటే పాలస్తీనియన్ల దాడులతో, అలాగే పెద్ద ఇజ్రాయెల్ దాడులు.
అండ్ మరియు against the backdrop of the Israeli Hamas Gaza war now in its 12th month. మరియు ఇప్పుడు 12వ నెలలో ఉన్నటువంటి ఇజ్రాయిల్ హమాస్ గాజా యుద్ధం నేపథ్యంలో జరిగింది. ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా, the backdrop of the Israel Hamas Gaza war అంటే ఇజ్రాయిల్ హమాస్ గాజా యుద్ధం నేపథ్యంలో, now in its 12th month ఇప్పుడు 12వ నెలలో ఉన్నటువంటి ఇజ్రాయిల్ హమాస్ గాజా యుద్ధం నేపథ్యంలో ఇది జరిగింది. అలాగే the military said a terrorist reached crossing area also known as the King Hussein Bridge in a truck from Jordan. చూడండి, the military said అంటే సైన్యం తెలిపింది, ఏ టెర్రరిస్ట్ రీచ్డ్ అంటే ఒక ఉగ్రవాది చేరుకున్నాడని మిలిటరీ తెలిపింది. క్రాసింగ్ ఏరియాకు ఒక ఉగ్రవాది చేరుకున్నాడని తెలిపింది. Also known as the King Hussein Bridge అంటే కింగ్ హుస్సేన్ బ్రిడ్జ్ అని కూడా పిలువబడే క్రాసింగ్ ఏరియాకు ఒక ఉగ్రవాది చేరుకున్నాడని మిలిటరీ తెలిపింది. ఈ క్రాసింగ్ ఏరియా తర్వాత మనం కామా ఉంది, ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Crossing area which is also known as, ఏదైతే కింగ్ హుస్సేన్ బ్రిడ్జ్ అని పిలువబడుతుందో అదే క్రాసింగ్ ఏరియా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. In a truck from Jordan అంటే జోర్డాన్ నుండి ట్రక్కులో. అలాగే the driver exited the truck and open fire at Israeli security forces operating at the bridge, a military statement said. చూడండి, the driver exited అంటే డ్రైవర్ బయటికి వచ్చాడు, ఎగ్జిటెడ్ అంటే బయటికి రావడం, the truck అంటే ట్రక్ నుండి బయటికి వచ్చాడు, అండ్ మరియు open fire at Israeli security forces అంటే ఇజ్రాయిల్ భద్రతా దళాలపై కాల్పులు జరిపాడు. ఓపెన్ ఫైర్ అంటే కాల్పులు జరిపాడు. ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి, నోట్ చేసుకుంటూ ఉండండి. ఒక డైరీ మెయింటైన్ చేస్తూ కొన్ని ముఖ్యమైన పదాలను అలాగే ముఖ్యమైన వాక్యాలను నోట్ చేసుకుంటూ ఉండండి. ఓపెన్ ఫైర్ అంటే కాల్పులు జరిపారు. ఎట్ ఇజ్రాయలీ సెక్యూరిటీ ఫోర్సెస్ అంటే ఇజ్రాయెల్ భద్రతా దళాలపై, సెక్యూరిటీ అంటే భద్రతా, ఫోర్సెస్ దళాలు. ఆపరేటింగ్ ఎట్ the bridge అంటే డ్రైవర్ ట్రక్కు నుండి బయటకు వచ్చి వంతెన వద్ద పనిచేస్తున్నటువంటి, ఆపరేటింగ్ ఎట్ the bridge అంటే వంతెన వద్ద పనిచేస్తున్నటువంటి ఇజ్రాయెల్ భద్రతా దళాలపై కాల్పులు జరిపాడు. ఏ మిలిటరీ స్టేట్మెంట్ సెడ్ అని మిలిటరీ ప్రకటన తెలిపింది. 3 Israeli civilians were pronounced dead as a result of the attack, it said, later clarifying that they were security guards and not in the army or police. 3 Israeli civilians, అంటే ముగ్గురు ఇజ్రాయలీ పౌరులు, సివిలియన్స్ అంటే పౌరులు, వర్ ప్రొనౌన్స్డ్, వర్ ప్రొనౌన్స్డ్ అంటే ప్రకటించారు. ఎవరు ప్రకటించారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. Three Israeli civilians were pronounced dead అంటే మరణించినట్లు ప్రకటించారు. ప్రొనౌన్స్డ్ అంటే ప్రకటించడం. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి ప్రతి వాక్యాన్ని చాలా క్షుణ్ణంగా గమనించండి. ఎలాంటి మైనర్ డౌట్స్ ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. As a result of the attack అంటే ఈ పౌరులు దాడి ఫలితంగా మరణించినట్లు ప్రకటించారు. ఎవరు ప్రకటించారో మనకు అనవసరం. It said అది తెలిపింది. లాటర్ తర్వాత, క్లారిఫైయింగ్ that అంటే స్పష్టం చేస్తూ, దేవర్ సెక్యూరిటీ గార్డ్స్ వారు సెక్యూరిటీ గార్డులని స్పష్టం చేసింది. అండ్ మరియు, not in the army or police, army లేదా పోలీసులలో వారు లేరని స్పష్టం చేసింది. అలాగే the attacker was shot dead, the military added. చూడండి, the attacker అంటే దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరు? ఆ truck driver was shot dead. చూడండి, చాలా ఇంపార్టెంట్. ముందుగా మనం చెప్పాను ఈ వీడియో మొదట్లో, the attacker was shot dead అంటే అటాకర్ని కాల్చి చంపారు, ఎవరైతే దాడి చేశారో అతన్ని, ట్రక్ డ్రైవర్ని. The attacker shot dead అంటే అటాకర్ చంపాడు. అటాకర్ వాజ్ షాట్ డెడ్ అంటే అటాకర్ని చంపారు. ఇదే యాక్టివ్ వాయిస్కి ప్యాసివ్ వాయిస్కి ఉన్న డిఫరెన్సెస్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. The military added, military జోడించింది. అలాగే Prime Minister Benjamin Netanyahu denounced the assailant as a despicable terrorist inspired by a murderous ideology which he said was fueled by Iran. Prime Minister ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు డినౌన్స్డ్ అంటే అభివర్ణించారు. The అసలియంట్, అసలియంట్ అంటే దాడి చేసినటువంటి వ్యక్తిని, యాజ్ ఏ డెస్పికబుల్ టెర్రరిస్ట్ అంటే నీచమైనటువంటి తీవ్రవాదిగా అభివర్ణించారు. అసలియంట్ అంటే దాడి చేసినటువంటి వ్యక్తి, డెస్పికబుల్ టెర్రరిస్ట్ అంటే నీచమైనటువంటి తీవ్రవాదిగా, inspired by a murderous ideology హంతక భావజ్వాలం ద్వారా ప్రేరేపించినటువంటి వ్యక్తి. చూడండి, ఇన్స్పైర్డ్ బై అంటే ప్రేరేపించినటువంటి వ్యక్తి, ఏ మర్డరస్ ఐడియాలజీ హంతక భావజాలం, which he said was fuelled by Iran. Which he said ఏదైతే అతను చెప్పాడో, ఏం చెప్పాడు? హంతక భావజాలం ద్వారా ప్రేరేపించినటువంటి వ్యక్తి నీచమైన తీవ్రవాదిగా నేతాన్యాహు అభివర్ణించారు. అది చెప్పినటువంటి వ్యక్తి was fuelled by Iran, Iran చేత ప్రేరేపించబడిందని చెప్పాడు. ఫ్యూయల్డ్ బై అంటే ప్రేరేపించబడడం. Hamas praised the attack but did not claim responsibility for it. Hamas praised ప్రశంసించింది. The attack దాడిని ప్రశంసించింది. బట్ కానీ did not claim responsibility for it, దానికి బాధ్యత వహించలేదు. Did not claim అంటే వహించలేదు, రెస్పాన్సిబిలిటీ బాధ్యత, ఫర్ it దాని కొరకు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని చాలా డీటెయిల్గా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటూ అబ్జర్వ్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ విధమైనటువంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.